హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sita Mahalakshmi. Welcome to my channel Eenati Kathalu. ఈరోజు మనం మితిమించి తిన్న దేవుడు అనే బాబిలోన్ జానపద కథని చెప్పుకుందాం. ఇది విదేశపూర్వ గాథలు శీర్షికలో వచ్చిన chandamama కథ. రాజప్రాసాదం వెనక ఒక చిన్న కొండ, ఆ కొండ మీద రాజాదిదేవుడి ప్రధాన ఆలయము ఉండేవి. ఆ దేవాలయంలోని దేవుణ్ణి రాజ్య ప్రజలు సజీవుడిగా భావించి కొలిచేవారు. నైవేద్యం పెట్టే ఫలహారాలను దేవుడు సుష్టుగా భోంచేసేవాడని కూడా భక్తులు విశ్వసించేవారు. తనకు పెట్టే వంటకాలను పది మంది ఎదుట తినడానికి దేవుడు సంకోచిస్తున్నాడని ఆలయ ప్రధాన పూజారి రాజుకు చెప్పాడు. అందువల్ల రోజు సాయంకాలం పూజాది కార్యక్రమాలు పూర్తయ్యాక విగ్రహం ఎదుట రుచికరమైన వంటకాలు ఉంచేవారు. ఆ తర్వాత పూజారి తలుపులు మూసి తాళం వేసేవాడు. ఉదయం రాజకుటుంబంతో పాటు భక్తజన సందోహం వచ్చి చూసేసరికి రాత్రి పెట్టిన వంటకాలు లేకుండా సూర్యకిరణాలలో ఖాళీ పాత్రలు, పళ్ళాలు తళతళలాడుతూ కనిపించేవి. మరో విశేషం ఏమంటే దేవుడు రుచికరమైన వంటకాలను మాత్రమే తినేవాడు. అంతగా రుచిగా లేని వాటిని ముట్టుకుని వదిలిపెట్టేసేవాడు. దేవుడి రుచికరమైన వంటకాల ప్రీతిని ప్రజలు గొప్పగా చెప్పుకునేవారు. దేవుడికని ప్రత్యేకంగా వంటలు చేయించడానికి రాజుగారి వంటశాలలో ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయబడింది. దేవుడికి నైవేద్యంగా పెట్టే ఫలహారాలు చాలా వరకు ఇక్కడి నుంచే వెళ్ళేవి. మిగిలినవి నగర ప్రముఖులు పంపేవారు. ఇరుగు పొరుగు రాజ్యాల నుంచి వచ్చే రాజబంధువులు, రాజప్రతినిధులు ఈ అద్భుతాన్ని చూసి అబ్బురపడేవారు. తన పక్కనే అలా సజీవుడైన దేవుణ్ణి కలిగిన రాజు ఎంతటి అదృష్టవంతుడో కదా అని చెప్పుకునేవారు. ఆలయ పూజారి అప్పుడప్పుడు వచ్చి దేవుడు ప్రత్యేక వంటకాలు కావాలన్నాడని రాజుకు చెప్పేవాడు. రాజు పరమానందంతో తన వంటవాళ్ల చేత దేవుడు కోరిన వంటలు ఎంతో జాగ్రత్తగా చేయించి పంపించేవాడు. ఒకనాడు రాజు అనేక విషయాలు తెలిసిన విజ్ఞుడు, వివేకి అయిన డేనియల్ అనే మిత్రుడితో మాట్లాడుతుండగా ఆలయ పూజారి అక్కడికి వచ్చి రాజుకు ఏదో రహస్యంగా చెప్పాలన్నాడు. రాజు డేనియల్తో ఆసక్తిగా మాట్లాడుతుండడం వల్ల మధ్యలో ఆపి రహస్య మందిరానికి వెళ్ళడానికి సుముఖత చూపలేదు. ఏం చెప్పాలనుకున్నావో ఇక్కడే చెప్పు. ఈ పెద్ద మనిషి చాలా మంచివాడు, నాకు బాగా కావలసినవాడు. నువ్వు చెప్పే విషయం మరెక్కడా పొక్కనివ్వడు అన్నాడు పూజారితో. అయితే పూజారి అందుకు అంగీకరించలేదు. రహస్యంగానే చెప్పాలని పట్టుబట్టాడు. దాంతో రాజు ఇబ్బందికరంగా లేచి పూజారిని వెంటబెట్టుకుని రహస్య మందిరానికి వెళ్ళి వెంటనే డేనియల్ వద్దకు తిరిగి వచ్చి ఆయన ఎదుట కూర్చుంటూ, పూజారి చెప్పవచ్చింది అంత ప్రత్యేకమైన విషయమేమీ కాదు. అనవసరంగా మన సంభాషణకు అంతరాయం కలిగించాడు అన్నాడు. ప్రభూ, మరీ అంత ప్రత్యేకమైనది కాకుంటే ఆయన చెప్పిన సంగతి ఏదో నాతో చెప్పవచ్చు కదా అని అడిగాడు డేనియల్. ఈరోజు రాత్రికి మరిన్ని ప్రత్యేక వంటకాలతో మామూలు కన్నా రెండింతలు ఎక్కువ పంపమన్నాడట దేవుడు, అంతే అన్నాడు రాజు. నిజానికి ఆయన అదే చెప్పి ఉంటాడని నేను ముందే ఊహించాను అన్నాడు డేనియల్. అది నీకెలా తెలుసు అని అడిగాడు రాజు విస్తుపోతూ. పూజారి మనసులోని ఆలోచనను సైతం డేనియల్ అంత సులభంగా పసిగట్టగలడని రాజు నమ్మలేకపోయాడు. ప్రభూ, తమను వేలాది మంది భక్తులను ఇబ్బంది పెట్టే ఆ సత్యాన్ని ఇప్పుడు చెప్పలేనందుకు నన్ను క్షమించండి అన్నాడు డేనియల్. ఈ మాట రాజులో మరింత ఉత్కంఠను రేకెత్తించింది. అయితే ఆయన ప్రశ్నకు రేపు ఉదయం సంతృప్తికరమైన సమాధానం చెప్పగలనని డేనియల్ రాజుకు నచ్చజెప్పి ఒప్పించాడు. అందుకు వీలుగా ఆనాటి రాత్రి ఆలయం తలుపులు మూసే ముందు దేవాలయంలోని విగ్రహం చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేయడానికి తనను అనుమతించాలని విన్నవించుకున్నాడు. అందుకు అభ్యంతరం చెప్పడానికి రాజుకు ఎలాంటి కారణమూ కనిపించలేదు. డేనియల్ చీకటిలో దేవుడి విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం పూజారికి నచ్చలేదు. అయితే రాజే అందుకు అనుమతించాక తను ఏమీ చేయలేడు గనక ఊరుకున్నాడు. ఆ రోజు సాయంకాలం రాజు మరియు డేనియల్ సమక్షంలో ఆలయం తలుపులు మూశాడు పూజారి. కోరిన వంటకాలను దేవుడు సంతోషంగా ఆరగించగలడని ఆశిస్తున్నాను. ఆ వంటకాలను నా కోసం ప్రత్యేకంగా ఉన్న వంటవాడే తయారు చేశాడు. వాణ్ణి మించిన వంటవాడు ఇవాళ ప్రపంచంలోనే లేడు. వాడు ఈ పూటంతా దేవుడి కోసం నిర్దేశించిన వంటశాలలోనే ఉండిపోవడం వల్ల నిజానికి నేను నాకు ఇష్టమైన వంటకాలను తయారు చేయించుకోలేకపోయాను అన్నాడు రాజు. పూజారి, ఆయన అతిథుల కోసం తమరు తమకు ఇష్టమైన వంటకాలను త్యాగం చేయడం చాలా దయనీయమైన విషయం ప్రభూ అన్నాడు డేనియల్. వివేకవంతులకు సైతం అప్పుడప్పుడు నా మాటలు అర్థం కావడం లేదనిపిస్తోంది. నేను నా వంటవాణ్ణి వేరొక వంటశాలకు అనుమతించింది పూజారి కోసం కాదు, సాక్షాత్తు దేవుడి కోసం అన్నాడు రాజు. డేనియల్ చిన్నగా నవ్వాడు. రాజు కనుబొమలు ముడివడ్డాయి. మరునాడు తెల్లవారగానే ఆలయం ముందు గుమిగూడిన రాజు, ఆయన పరివారం మరియు డేనియల్ సమక్షంలో ఆలయం తలుపులు తెరిచాడు పూజారి. అనుకున్న విధంగానే రాజుగారి వంటశాలలో తయారైన ప్రత్యేక వంటలేవీ అక్కడ కనిపించలేదు. ఇతర భక్తులు పంపిన వంటలు మాత్రం సగానికి పైగా అలాగే ఉన్నాయి. వాటిని పంపిన భక్తులు మేము పంపిన వాటిని దేవుడు ముట్టుకోలేదు. మేము దురదృష్టవంతులం అన్నారు విచారంగా. డానియల్ మళ్ళీ నవ్వాడు. మిత్రమా, నువ్వు చెప్పిన మాటకు, హేళనాపూర్వకమైన నీ నవ్వుకు, నీ ప్రవర్తనకు వివరణ కావాలి. లేకుంటే నీకు శిక్ష తప్పదు అని హెచ్చరించాడు రాజు. ప్రభూ, ఈ వంటలన్నింటినీ ఈ రాతి దేవుడే మింగేశాడని మీరు విశ్వసిస్తున్నారా? నిజంగానే ఈ రాతి విగ్రహంలో దేవుడే ఉన్నట్టయితే భక్తులు భక్తితో సమర్పించిన వాటితో సంతృప్తి చెందకుండా దురాశాపరులు, తిండిపోతులు అయిన మనుషుల్లాగా నాకు ఇంకా ఇంకా కావాలి, నాకు ఇది కావాలి, అది కావాలి అని అడగగలడని భావిస్తున్నారా అని అడిగాడు డానియల్. మిత్రమా, నువ్వేమైనా గుడ్డివాడివా? బావున్న వాటినంతా దేవుడు భుజించి ఉండడం నీకు కనిపించడం లేదా? దేవుణ్ణి అవమానించడానికి నీకెన్ని గుండెలు అన్నాడు కోపంగా. ప్రభువులు మన్నించాలి. నేను దేవుణ్ణి అవమానించడం లేదు. దేవుడి పేరుతో మోసం చేస్తున్న వారిని చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. దయచేసి ఈ కాగడాను తీసుకుని నా వెంట రండి. విగ్రహం వెనక ఇంకా మసక చీకటిగానే ఉన్నది అంటూ రాజుకు వెలుగుతున్న కాగడానిచ్చి డానియల్ గుడిలోపలికి నడిచాడు. విగ్రహం వెనక వైపుకు చేరాక అక్కడ నేలమీద పలుచటి బూడిద పొర మీద కనిపించిన పాదాల గుర్తులను రాజును జాగ్రత్తగా పరిశీలించమన్నాడు. ఆ అడుగుజాడలను అనుసరించి వెళ్లడంతో వారికి కటిక చీకటిగా ఉన్న ఒక మూలలో పలుచటి రాతి పలకతో మూయబడిన రహస్య ద్వారం కనిపించింది. దాని వెనక పూజారి గృహం ఉంది. ఇవన్నీ ఏమిటి అని అడిగాడు రాజు అయోమయంగా. ప్రభూ, ఒక్కొక్క రాత్రి పూజారి, ఆయన కుటుంబీకులు ఈ రహస్య ద్వారం గుండా ఆలయంలో ప్రవేశించి నైవేద్యాన్ని గుట్టుచప్పుడు కాకుండా తినేస్తున్నారు. నిన్న పూజారి ఇంటికి ముఖ్యమైన బంధువులు, అంటే ఆయన కోడలి తల్లిదండ్రులు వచ్చారని నాకు తెలుసు. వారికి ప్రత్యేకమైన వంటకాలతో విందు భోజనం పెట్టాలి కదా. నిన్న సాయంకాలం దేవుడి విగ్రహాన్ని ప్రదక్షిణ చేసినప్పుడు నేను నేల మీద బూడిద చల్లాను. మనం చూసిన అడుగుజాడలు పూజారివి, ఆయన కుటుంబీకులవి, బంధువులవీను అని వివరించాడు డేనియల్. రాజు ఒక్క క్షణం దిగ్భ్రాంతి చెందాడు. ఆ తర్వాత తేరుకుని పూజారికి కారాగార శిక్ష విధించాడు. ఓరి దేవుడా, దేవుడి పేరుతోనే ఇలాంటి మోసాలు ఎలా జరుగుతాయి అని ఆశ్చర్యపోయాడు రాజు.
ప్రభూ, మనుషులమైన మనకన్నా ఎక్కువగానే దేవుడు కూడా మూర్ఖులు, దుర్మార్గుల దురాగతాలను అనంతంగా భరిస్తూనే ఉంటాడు. అందుకు గల కారణాలు మనకు అవగతం కావు. ఏది ఏమైనప్పటికీ నిజం వెలుగుచూసే తరుణం తప్పక వచ్చి తీరుతుంది అన్నాడు డానియల్. ఇదండి మితిమించి తిన్న దేవుడు అనే బాబిలోన్ జానపద కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.